సాయిరామ్, నేను మీ ashok maharaj. 2024 సంవత్సరము vrishchik Rashi వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా శని భగవానుడు దశమ దృష్టితో ఈ యొక్క vrishchik Rashi వారిని చూడడం అనేది జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, దానికి కావాల్సినటువంటి పరిహార మార్గాలు ఏంది అని గమనించినట్లయితే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ అర్ధాష్టమ శని ప్రభావము అంటేనే ఆర్థికమైనటువంటి సమస్యల్ని తీసుకొని వచ్చేది అని అర్థము. ముఖ్యంగా వీళ్ళకి ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా ఆర్థికానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక విషయంలో జాగ్రత్త అవసరము. గతంలో ఎవరికైనా కానీ మనం జామీన్ సంతకాలు, షూరిటీస్ అంటాం కదా, ఇలాంటివి ఏదైనా పెట్టి ఉంటే కాస్త బాగా ఆలోచించుకొని గుర్తు చేసుకొని వాళ్ళు కరెక్ట్గా కడుతున్నారా లేదా అనేది ఫాలో అప్ చేయడము, లేదంటే అది కంప్లీట్ అయిపోయిందా లేదా అనేది గమనించడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడో పెట్టిన సంతకము ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది. కొంతమందికి రుణదాతల ఒత్తిడి ఉంటుంది. కొంతమందికి అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నామో అర్థం కాదు. ఆ డబ్బులు అంటే ఒక ఫస్ట్లో డబ్బు అంటే అంత ప్రేమగా ఉండేది. ఇప్పుడు ఎట్టయిపోద్దంటే సరే కానీలే ఖర్చు అసలు ఇది వద్దులే, ఇంకొక 100 రూపాయలే కదా ఎక్స్ట్రా, ఓకే అంటే అనవసరంగా ఎక్కువ ఖర్చు పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. చేయిదాకా వచ్చే పనులు కొంతమందికి ఆటంకాలు కలిగిస్తుంది. కొంతమందికి వృత్తి ఉద్యోగాలలో కూడా సమస్యలు తీసుకురావడానికి అవకాశం ఉంది. మీరు చేసేటువంటి పని ఏదైనా కావచ్చు, దాంట్లో సమస్యలు రావడానికి కొంతమందికి అవకాశం ఉంది. కొంతమందికి సొంత ఊరు కానీ లేదా సొంత ఇల్లుని కానీ వదిలి మార్పు చెందాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంటే వదిలి వెళ్ళి వేరే దగ్గర నివసించాల్సినటువంటి పరిస్థితి కొంతమందికి ఏర్పడుతుంది. కొంతమందికి వాళ్ళు అనుకోని స్థలానికి, అంటే ఉద్యోగస్తులు ఉంటారు కదా ట్రాన్స్ఫర్స్, వాళ్ళు అనుకోని స్థలానికి లేదా వాళ్ళు అనుకోని పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కొంతమందికి ఉంటుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో మాత్రము ఈ యొక్క vrishchik Rashi వారు కొంచెం జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిది. విద్యార్థుల్లో సోమరితనం రావడానికి అవకాశం ఉంది. ఈ సోమరితనం అనేది కొంతమందికి ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటుంది, కొంతమందికి సోమరితనం ఉంటుంది. ఈ రెండూ లేకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది.
కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే స్థిరాస్తి కొనుగోలు లేదా అమ్మకాలు, ఇది అందరికీ వర్తిస్తుంది, కొంతమందికి కాదు. వృశ్చిక రాశి అందరికీ కూడాను స్థిరాస్తి కొనుగోలు చేయాలన్నా కానీ సరే, అమ్మకం చేయాలన్నా కానీ సరే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా కానీ సరే అవి సమస్యలు ఇరుక్కొని ఎప్పటికీ తెగకుండా ముడిపడిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కొనుగోలు అమ్మకాలు స్థిరాస్తి విషయంలో జాగ్రత్త అవసరము. ఆభరణాలు కుదవబెట్టాల్సినటువంటి పరిస్థితి కొంతమందికి ఏర్పడవచ్చు. ఆకస్మికమైనటువంటి సంఘటనలు ఏర్పడవచ్చు. సొంత వారితో వివాదాలు రావడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఎంతో కొంత సంపదని నిలుపుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తారు, కానీ నిలవకుండా సంపద మొత్తం ఖర్చు అయిపోవడం అనేది అవుతుంది. పనులలో ఆలస్యము, ఆటంకం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేయడం కానీ, లేదంటే వాహనాన్ని అమ్మడం కానీ, లేదా వాహనానికి సంబంధించినటువంటి రిపేర్స్ రావడం కానీ ఇలాంటివి జరిగేదానికి కూడా అవకాశం ఉంది. కొందరికి అవమానాలు జరిగేదానికి అవకాశం ఉంది. మరికొందరికి ఎలా ఉంటుందంటే మీ గురించి చెడు ప్రచారం చేసేవాళ్ళు కొంతమంది ఉండేదానికి అవకాశం ఉంది. అంటే మీతో మంచిగా ఉంటారు, మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉండేవాడు కొంతమంది ఉంటారు. మీ పర్సనల్ విషయాల గురించి ఎక్కువగా చర్చించడము ఇలాంటివి చేసేవాళ్ళు కొంతమందికి ఉంటారు. కొందరికి తమ జీవన విధానంలో మార్పు అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గమనించుకోండి. మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీ ఆర్థిక పరిస్థితిని ముఖ్యంగా మీరు గమనించుకోండి. ఇక్కడ పరిహారాల విషయానికి వచ్చినట్లయితే జీవన మార్పు ఇది ఖచ్చితంగా అవసరము. ఈ యొక్క పరిహారాలను కరెక్ట్గా కానీ పాటించగలిగితే 100% ఈ యొక్క అర్ధాష్టమ శని నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంది. అది ఏ శని ప్రభావం అయినా, అర్ధాష్టమ, ఏలినాటి శని ఏదైనా కావచ్చు. జీవన విధానంలో మార్పు చేస్తేనే ఆటోమేటిక్గా మారిపోతుంది. అదే దానికి పెద్ద పరిహార మార్గము. తర్వాతే దైవ పరిహార మార్గాలన్నీ కూడా తర్వాతవే. దాంట్లో మొదటిది సూర్యోదయం ముందు నిద్ర లేవడము. ఇలా సూర్యోదయం ముందు నిద్ర లేచి ఎంతో కొంత వ్యాయామం చేసి దాని తర్వాత దీపారాధన చేయడం వల్ల సగానికి సగము ఈ యొక్క అర్ధాష్టమ Saini dosham అనేది తగ్గుతుంది. ఇది ప్రతిరోజు జీవన విధానంలో ఒక అలవాటు అయిపోవాలి. ఇప్పుడు మనం 4 రోజులు చేద్దామా, 5 రోజులు చేసి, లేదా రాత్రి నేను లేటుగా పడుకున్నాను, ఈ సాకులు రాకూడదు. మీరు ఏ టైం అయినా పనుకోండి, కానీ ఒక పర్టికులర్ టైం అంటూ మీరు నిర్ణయించుకొని అది సూర్యోదయం ముందే ఉండేటట్టుగా చూసుకొని నిద్రలేసి మీ యొక్క వ్యాయామం చేసి చేయగలిగితే చాలా గొప్పగా ఉంటుంది. అదేవిధంగా ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ సరే 19 ప్రదక్షిణాలు చేయడం అనేది అలవాటు చేసుకోండి. అది ఏ దేవాలయమైనా కావచ్చు.
ఈ 19 ప్రదక్షిణాలు అది చిన్నదా పెద్దదని సమస్య కాదు, ఎప్పుడు వెళ్ళినా కానీ సరే 19 ప్రదక్షిణాలు అలవాటు చేసుకోండి. ముఖ్యంగా రావి చెట్టుకి 19 ప్రదక్షిణాలు చేయగలిగితే చాలా మంచిగా ఉంటుంది. అంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన ప్రదేశంలో చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయగలగడం అనేది చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని శనివారం రోజు దర్శించి పూజించడం ద్వారా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది చేయవచ్చు. ఇంకోటి, ఎక్కడైనా ధ్వజస్తంభం ఉండేటువంటి దేవాలయంలో మీకు దగ్గరలో కానీ ఉన్నా, మీరు ఎప్పుడైనా వెళ్ళినా కానీ సరే కొంచెం మీకు ఒక దోసిట్లో పట్టేంత ఉప్పు, ఒక 10 గ్రాములు మిరియాలు తెలుసు కదా మీకు, వంటలో వాడతాం. ఈ మిరియాలు ఉప్పు ఈ రెండింటిని దోసిట్లో పట్టుకొని గుడి చుట్టూ 19 ప్రదక్షిణాలు చేసి ధ్వజస్తంభం యొక్క పాదపీఠం ఏదైతే ఉంటుందో ఆ పాదపీఠం దగ్గర వదిలిపెట్టడం ద్వారా కూడా ఈ అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి దోషం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. దీంతో పాటుగా ఇంట్లో ఒక మట్టి ఉండిని ఏర్పాటు చేసుకోండి. మట్టితో చేసినటువంటి ఉండి, కొన్ని ప్రదేశాల్లో డిబ్బి అని కూడా అంటారు. ఈ ఉండిని ఏర్పాటు చేసుకొని అది శుక్రవారం రోజు ఇంటికి తెచ్చుకోండి, లేదా మంగళవారం రోజు ఇంటికి తెచ్చుకోండి. ప్రతిరోజు ఎంతో కొంత 1 రూపాయి 2 రూపాయలు, ఇప్పుడు మనం బజారీ పోయి వస్తాం, చిల్లర వస్తుంటుంది, దాన్ని పక్కన పెడుతూ ఉంటాం. అలా పక్కన పెట్టిన దాంట్లో నుంచి 1 రూపాయి తీసి ఆ ఉండిలో వేస్తారండి, లేదా ఒక 2 రూపాయలు తీసి ఆ ఉండిలో ప్రతిరోజు ఎంతో కొంత ఆ ఉండిలో వేస్తూ రండి. ఆ ఉండిగా నిండిందా, అప్పుడు ఆ ఉండి నిండిన డబ్బుల్ని మీకు కొంతమంది ఇళ్ళలో ఎలా ఉంటుందంటే రెగ్యులర్గా డోబీలు ఉంటారు, అంటే సాకల వాళ్ళు అంటారు కదా, మనం గుడ్డల్ని మనం ఉతికేయడానికి ఐరన్ చేయడానికి ఇస్తాం కదా. కొంతమంది రెగ్యులర్గా ఉండేవాళ్ళు ఉంటారు, లేదు అప్పుడప్పుడు వచ్చి తీసుకోపోయే వాళ్ళైనా పర్లేదు, అలాంటి వాళ్ళకైనా ఇవ్వండి. లేదా ఈ యొక్క ఇది పనిచేస్తారు, కార్పొరేషన్లో పనిచేస్తూ ఉంటారు ఈ చెత్త ఎత్తేటువంటి కార్మికులు, ఈ కార్మికులకైనా కానీ సరే ఇవ్వండి. ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా కానీ సరే పర్వాలేదు ఈ ఉండిలో ఉండేటువంటి డబ్బులు. లేదు మీకు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటుందో ఆ గ్రామ దేవత ఉండిలో వేయచ్చు, లేదా ఆ గ్రామ దేవత అన్నదాన కార్యక్రమాల కోసం ఉపయోగించవచ్చు. ఈ నాలుగుట్లో మీరు ఏదైనా చేయొచ్చు. ఒకసారి డబ్బులు నిండిన డబ్బులు కార్మికులకి ఇవ్వండి, ఒకసారి గ్రామ దేవతకి ఇవ్వండి, ఇలా మార్చి మార్చి కూడా చేయొచ్చు. ఈ పరిహారాలు కానీ పాటించగలిగితే ఈ అర్ధాష్టమ శని ప్రభావం నుంచి వృశ్చిక రాశి వారు బయటపడడం అనేది జరుగుతుంది. ఆర్థికంగా మీరు బలంగా సమస్యలు రాకుండా ఉండడం అనేది జరుగుతుంది. బలపడడం అనేది తర్వాత విషయం, సమస్యలు రాకుండా ఉండడం అనేది జరుగుతుంది. పెద్ద మొత్తాలలో పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం ఆచితూచి అడుగేయడం అనేది చాలా అవసరము. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.